Siddipet జిల్లాలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దుబ్బాక మండలం హబ్సిపూర్ శివారులో గల మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్ వద్ద ఎదురెదురుగా వస్తున్న రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ముగ్గురికి తీవ్రంగా గాయాలయ్యాయి. వెంటనే అక్కడ ఉన్న హాస్టల్ ఉపాధ్యాయులు 108కు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న 108 సిబ్బంది హుటాహుటిన క్షతగాత్రులను సిద్దిపేట ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో గాయపడిన ముగ్గురిలో ఒకరు దుబ్బాక పట్టణానికి చెందిన ఉపాధ్యాయుడు ధర్మపురి కాగా మరో ఇద్దరు వివరాలు తెలియాల్సి ఉంది.
As working as physical education teacher, ఈరోజు సాయంత్రం కాలం డ్యూటీకి వస్తుండగా ఎదురెదురు రెండు బైక్ ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి మా స్టాఫ్ని కొట్టిపోయారు. అతను ఫిజికల్ సైన్స్గా వర్క్ చేస్తాడు. జి ధర్మపురి, నివాసం వచ్చేసి దుబ్బాక మండల్, దుబ్బాక గ్రామం.